జీవితం మొత్తంలో సొంతిల్లు కట్టుకోవడం అనేది చాలా పెద్ద విషయం. అలా ఇల్లు కట్టుకునేటప్పుడు ఒకరోజు అమ్మయ్య ఇవాల్టితో మనకు ఒక భరోసా ఉంది, గూడు ఏర్పడింది అనే ఫీల్, అంత మంచి కిక్ ఎప్పుడొస్తుందంటే మన సొంతింటికి మనం స్లాబ్ వేయించుకున్నప్పుడు. ఆ రోజు మనకింకా వర్షం కురిసినా, పిడుగులు పడినా, ఎలాంటి సిచ్యువేషన్స్ లో అయినా సరే మనం ఇంకా సేఫ్ అనే రిలాక్సేషన్ ఉంటుంది. మన సొంతింటి కోసం స్థలం సెలెక్ట్ చేసుకోవడము, పునాదులు వేసుకోవడం ఇవన్నీ ఎంత ఇంపార్టెంటో slab casting చేసుకోవడం కూడా అంతే ఇంపార్టెంట్. అంత ముఖ్యమైన స్లాబ్ వేసుకునే విషయంలో జనరల్ గా ఎలాంటి తప్పులు జరుగుతూ ఉంటాయి, అలాంటివి జరగకుండా జాగ్రత్తలు తీసుకుంటూ slab casting ఎలా చేసుకోవాలి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Jayanthi's World. చాలా ముఖ్యమైన పాయింట్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను, సో స్కిప్ చేయకుండా వీడియోని చివరి వరకు చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ ని చూస్తున్నట్లయితే హౌస్ construction కి సంబంధించిన చాలా వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. మీకు యూజ్ అవుతాయి అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లోకి వెళ్తే స్లాబ్ అంటే రీఇన్ఫోర్స్డ్ కాంక్రీట్ స్ట్రక్చర్. స్లాబ్ అనేది ఇంటికి పైకప్పు మాత్రమే కాదు, ఇంటిపైన వేసుకునేటువంటి సెకండ్ ఫ్లోర్, థర్డ్ ఫ్లోర్ వాటికి కూడా ఫ్లోరింగ్ లాగా లోడ్ ని బేర్ చేయగలగాలి. అలాగే లీకేజెస్ లేకుండా, క్రాక్స్ లేకుండా, వీక్ అవ్వకుండా slab casting అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సింపుల్ గా చెప్పాలంటే ఇంటి పైభాగంలో వేసేటువంటి కాంక్రీట్ ప్లేట్ అనుకోండి, ఇది ఐరన్ రాడ్స్ తో కలిపి కాంక్రీట్ పోస్తే తయారవుతుంది. ముఖ్యంగా స్లాబ్ వేయడంలో 6 స్టెప్స్ ఉన్నాయి. అందులో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటూ స్లాబ్ వేయించుకోవాలి, ఎలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, ఆ మిస్టేక్స్ జరగకుండా ఎలా ప్రికాషన్ తీసుకోవాలనేది చూద్దాము. slab casting లో ఫస్ట్ స్టెప్ వచ్చేసి సెంటరింగ్. దీన్నే షట్టరింగ్ అని కూడా పిలుస్తారు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ప్లైవుడ్ లేదా మెటల్ షీట్స్ ని వాడి ఒక ఫ్రేమ్డ్ స్ట్రక్చర్ ని ఫామ్ చేస్తారు. ఈ ఫామ్ చేసిన స్ట్రక్చర్ ఎలా అయితే ఉంటుందో మన ఇంటి స్లాబ్ స్ట్రక్చర్ కూడా యాజ్ it is same అలానే ఉంటుంది. సో సెంటరింగ్ చేసేటప్పుడు స్లాబ్ స్లోప్ అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. 2 to 4 inches slab slope అనేది ఉంటే మంచిది. అలా కొద్దిగా స్లోప్ ఉండడం వల్ల వర్షం పడినప్పుడు స్లాబ్ పైన నీళ్లు నిలబడి స్లాబ్ వీక్ అవ్వకుండా స్ట్రాంగ్ గా లాంగ్ లైఫ్ ఉంటుంది. ఇంతే కాకుండా బీమ్స్ పిల్లర్ టు పిల్లర్ ఉన్నాయా, అలాగే సెంటరింగ్ లో ఏవైనా గ్యాప్స్ ఉన్నాయా అనేది చెక్ చేసుకోవాలి. సెంటరింగ్ లో గ్యాప్స్ గనక ఉంటే కాంక్రీట్ పోసినప్పుడు లీక్ అయ్యి మెటీరియల్ లాస్ అనేది జరుగుతుంది. అండ్ స్లాబ్ కింద వైపు కూడా roof సర్ఫేస్ అనేది అన్ఈవెన్ గా ఉంటుంది. సో దానికి roof మళ్ళీ నీట్ గా చేయించుకోవడం కోసం ఎక్స్ట్రా వర్క్ చేయించుకోవాల్సి వస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటంటే reinforcement. సింపుల్, మన బాడీ స్ట్రక్చర్డ్ గా స్ట్రాంగ్ గా ఉండాలంటే బాడీలో బోన్స్ అనేవి ఎంత ఇంపార్టెంటో స్లాబ్ లో కూడా ఐరన్ బార్స్ అనేవి అంతే ఇంపార్టెంట్. ఇంటి ప్లాన్ ప్రకారము ఐరన్ బార్స్ ని కరెక్ట్ గా సెట్ చేసి వాటిని బైండింగ్ వైర్ తో టైట్ గా కట్టేస్తారు. అప్పుడు కరెక్ట్ ఐరన్ ఫ్రేమ్ అనేది ఇలా కరెక్ట్ గా ఫామ్ అవుతుంది. ఈ ఐరన్ బార్స్ స్ట్రక్చరే స్లాబ్ కి బలం అనమాట. ఇంటి డిజైన్ ని బట్టి టాప్ బార్స్, బాటమ్ బార్స్, ఇంకా డ్రాప్స్ ఇలాంటివి reinforcement లో ఉంటాయి. సో ఏ థిక్నెస్ ఉన్న బార్స్ ని ఎక్కడ వాడాలి అండ్ ఐరన్ బార్స్ క్వాలిటీ బాగుందా బాగోలేదా, reinforcement స్ట్రక్చర్ కరెక్ట్ గా ఉందా లేదా అనేది జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే ఎలక్ట్రికల్ పైప్స్ కానీ ప్లంబింగ్ పైప్స్ కానీ స్లాబ్ లోపల ఎక్కడెక్కడ ఏమేం అవసరం అవుతాయి అనేది కొంచెం ముందుగానే ప్లాన్ చూసుకొని జాగ్రత్తగా వేయించుకోవాల్సి ఉంటుంది. ఎక్కడెక్కడ అనేది క్లియర్ గా సెట్ చేసుకొని చూసుకోకపోతే స్లాబ్ వేసిన తర్వాత మళ్ళీ మీకు వైర్స్ కోసము, ప్లంబింగ్ పైప్స్ కోసము అని చెప్పేసి డ్రిల్లింగ్ చేసి సెట్ చేస్తే స్లాబ్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. సో ఇదొకటి జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం. తర్వాత ఫోర్త్ పాయింట్ కాంక్రీట్ మిక్స్ ని తయారు చేయటం. సిమెంటు, ఇసుక, వాటరు, మెటల్ ఇవన్నీ కూడాను కరెక్ట్ రేషియోలోనే కలపడానికి తీసుకుంటున్నారా లేదా అనేది ఇంపార్టెంట్ స్టెప్. అలాగే ఇవన్నీ కూడా కరెక్ట్ గా మిక్స్ అవుతున్నాయా లేదా అనేది కూడా ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. మిక్సింగ్ అనేది మాన్యువల్ గా చేస్తున్నారా, మిషన్స్ తో చేస్తున్నారా అనేది మనకు పెద్ద ప్రాబ్లం కాదు. కానీ ఎంత రేషియోలో వేస్తున్నారు, మిక్సింగ్ ప్రాపర్ గా చేస్తున్నారా లేదా అనేది మాత్రము చాలా important. Best concrete mix ratio ఎలా ఉంటుంది అంటే cement 1 part, sand 1.5 part and metal 3 parts. అలాగే సిమెంట్, వాటర్ ఈ రెండు కూడాను సిమెంట్ ఎంత అయితే ఉంటుందో దాంట్లో హాఫ్ పార్ట్ వాటర్ అనేది ఉంటుంది. వాటర్ తక్కువగా వేసి కలుపుకోవడమే మంచిది. సింపుల్ గా చెప్పాలంటే సిమెంట్, ఇసుక, మెటల్, వాటర్ 1, 1.5, 3, 0.5 ఈ రేషియోలో మిక్స్ చేసుకోవాలి. అప్పుడు మీకు అది బెస్ట్ కాంక్రీట్ అవుతుంది. ఈ రేషియోలలో ఈ రకంగా మిక్స్ చేస్తే దీన్ని M20 concrete అంటారు. అలాగే మీకు పెద్ద పెద్ద బిల్డింగ్స్ కమర్షియల్ పర్పస్ కడుతూ ఉంటారు కదా, అవైతే M25 concrete వేస్తారు. దానికి మనకు నార్మల్ హౌసెస్ కే కాబట్టి M20 అనేది సరిపోతుంది. తర్వాత ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఈ మిక్సీ ఏదైతే ఉందో దాన్ని సెంటరింగ్ లో పోసినప్పుడు మధ్య మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవుతాయి. సో అలా ఫామ్ అయిన ఎయిర్ బబుల్స్ ని వైబ్రేటర్ వాడి ఖచ్చితంగా ఎయిర్ బబుల్స్ ని బ్రేక్ చేయాలి. లేదంటే ఎయిర్ బబుల్స్ ఎక్కువగా ఉండిపోయాయి అంటే స్లాబ్ స్ట్రెంగ్త్ అనేది తగ్గిపోతుంది. కాబట్టి వైబ్రేటర్ ని ఎక్కువగా యూజ్ చేసి ఆ ఎయిర్ బబుల్స్ అన్నింటిని బ్రేక్ చేసుకున్నట్లయితే ఎయిర్ బబుల్స్ పోయి స్లాబ్ అనేది కాంపాక్ట్ గా తయారవుతుంది. సో వైబ్రేటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే లెవెలింగ్. ఒకసారి మీరు కాంక్రీట్ మిక్స్ పోసిన తర్వాత లెవెలింగ్ అనేది కరెక్ట్ గా వస్తుందా లేదా అని చూసుకోవాలి. అంటే మీరు ఎంత స్లోప్ అయితే ఇచ్చుంటారో ఆ స్లోప్ లో మంచి ఫినిషింగ్ తో లెవెలింగ్ చేస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా చూసుకోవాలి. చివరగా అన్నింటికన్నా ముఖ్యమైన పాయింట్ ఏంటంటే క్యూరింగ్. స్లాబ్ వేసిన తర్వాత 2 to 3 weeks కంపల్సరీగా తడిగా ఉండేలాగా చూసుకోవాలి. తొందరపడి వర్క్ అయిపోవాలని 1 వీక్కే లేదంటే 10 డేస్కే తీసేసి చకచకా వర్క్ అనేది ఫినిష్ చేసుకోకూడదు. స్లాబ్ క్యూరింగ్ అనేది సరిగ్గా జరగకపోతే పెచ్చులు ఊడిపోవడము, లీకేజెస్ రావడము ఇలాంటి ప్రాబ్లమ్స్ జరుగుతాయండి. కాబట్టి 2 to 3 weeks ఖచ్చితంగా మీరు క్యూరింగ్ చేసుకోండి. ఈ టైంలో మాత్రము తొందరపడకండి. 2-3 వీక్స్ మీకు లేట్ అయినా పర్వాలేదు, కానీ క్యూరింగ్ అనేది ప్రాపర్గా జరగాలి. అప్పుడే మీకు స్లాబ్ లాంగ్ లైఫ్ ఉంటుంది, స్ట్రెంగ్త్ బాగా ఉంటుంది. ఈ టైంలో మీరు దగ్గరుండి క్యూరింగ్ చేసుకోగలిగితే అది ఇంకా మంచిదేనండి. ఇందులో కొన్ని సజెషన్స్ ఏంటంటే, ఈ మొత్తం స్లాబ్ వేసే ఎంటైర్ ప్రాసెస్లో సాల్ట్ వాటర్ని మాత్రం అస్సలు యూజ్ చేయకండి. అలా అని డ్రింకింగ్ వాటర్ వాడమని కాదు, మంచినీళ్ళు వాడుకోండి. ఇంకోటి, పిల్లర్ టు పిల్లర్ ఎక్కువ గ్యాప్ ఉన్నట్లయితే ఇన్విజిబుల్ బీమ్స్ వేసుకోండి. సపోజ్ గ్రౌండ్ ఫ్లోర్ హాల్ పెద్దగా ఉందనుకుందాం, ఆ హాల్ పైన ఫ్లోర్ లో ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోరు ఇలా దానిపైన ఇంకా లోడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అలా అని మధ్యలో బీమ్ వేసామంటే మొత్తం హాల్కు ఉండేటువంటి లుక్ తగ్గిపోతుంది. కాబట్టి హాల్ మధ్యలోనే మీకు ఇన్విజిబుల్ బీమ్ అని వేస్తారు. సో అలా ఇన్విజిబుల్ బీమ్ వేయించుకుంటే మీకు పైన ఫ్లోర్స్ వేసుకున్నా కూడా స్లాబ్ కి స్ట్రెంగ్త్ బాగుంటుంది. దీనివల్ల హాల్ లుక్ పోదు, అలాగే ఇన్విజిబుల్ బీమ్ కాబట్టి మీకు కనిపించకుండా స్లాబ్ లో కలిసిపోతుంది. మీకు క్లియర్ గా అర్థమయ్యేలా చెప్పానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూజ్ అయిందని అనుకుంటున్నాను. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ లో చెప్పండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి మోటివేషన్ లాగా ఉంటుంది. అండ్ అవసరమైన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.